ఎట్టి పరిస్థితులలో నేను నా దీక్షను కొనసాగిస్తాను నేను పిటిషన్ పెట్టుకోను మాకు హాస్పిటల్ హాస్పిటల్ నుంచి బయటికి ఖచ్చితంగా కేంద్రం దిగిరావాలని నేను మొండి పట్టు పట్టుకొని కూర్చున్నారు ఎట్టి పరిస్థితిలో కూడా రిమ్స్ హాస్పిటల్ నుంచి మా జైత యాత్ర మొదలు కావాల్సిందే అని చెప్పి మీద కేసీఆర్ మనందరం ఒక్కొక్కల వంద వంద మందిని తయారు చేసి రేపటి నుంచి నలభై ఎనిమిది గంటల పాంచి ఔతల నుండి పొద్దున దాకా

ஜங்கானா